అయితే ఈరోజు నేను చెప్పిన మాట ఆ రోజు ఈరోజు నిలబెట్టుకున్నాం.
దీనికి సమాధానం చెప్తారేమో చూడండి. నిరుద్యోగ భృతి కింద నెల నెల మూడు వేల రూపాయలు ఇస్తానన్నాడు.
నెలకు మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తా.
రెండేళ్లకు డెబ్బై రెండు వేలు ఇచ్చినారా అని అంటాను. ఆడబిడ్డ నిధి కింద
ఆడబిడ్డ నిధి నెలకు పదహైదు వందల రూపాయలు మీ అకౌంట్లో వేస్తాను. సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు మీ అకౌంట్లో పడుతుంది.
రెండేళ్ళు అయింది, ముప్పై ఆరు వేలు ఇచ్చినాడా అని అడుగుతాను. పోనీ యాభై ఏళ్ళకి పెన్షన్ అన్నాడు.
యాభై ఏళ్ళకే పింఛన్లు ఇచ్చే బాధ్యత నాది.
నెలకు నాలుగు వేలు చొప్పున ఏడాదికి నలభై ఎనిమిది వేలు, రెండేళ్ళకి కలిపి తొంభై ఆరు వేలు మళ్ళీ ఇచ్చినాడా అంటున్నా. అన్నదాత సుఖీభవ
ఇరవై వేల రూపాయలు ఇస్తాను ప్రతి ఒక్క రైతుకి.
రెండేళ్ళకి కలిపి నలభై వేలు ఇచ్చింది, పదివేలు, ముప్పై వేలు ఎగరగొట్టినాడు.
మనిషి అన్నోడు చేస్తాడ్రా.
ఎక్కడికక్కడ మూడు సిలిండర్లు ఉచితంగా ఇవ్వడం.
రెండేళ్ళకి కలిపి ఆరు సిలిండర్లు ఇచ్చింది ఎంత అంటే రెండు సిలిండర్లు, అది కూడా అందరికీ ఇవ్వాల.
మొత్తం చూసుకుని అన్నీ ఇచ్చేయాలి.
మరి ఇన్ని ఫోర్ ట్వంటీ చేష్టలు చేస్తూ ఉన్నాడు. చీటింగ్ కేసు పెట్టి ఈయన మీద బొక్కలో వేయాల్సింది కాదా?
అంతేగా అంతేగా.
అసలు వీళ్ళ ముగ్గురిని బొక్కలో వేయాలటనే చీటింగ్ కేసు పెట్టి.